Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. డోలా క్లాత్లో మనకి ఇది ఒకటి వచ్చేసింది, orange and pink combination, lines design. మనము టూ డేస్ బ్యాక్ చూపించాము, అది డిజైన్ వేరే, ఇది డిజైన్ వేరేనండి. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి లైన్స్ ప్యాటర్న్ తో పాటు బూటీ డిజైన్, ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా మంచి orange pink combination, both sides వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఈ ఇది వచ్చేసి మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చేసి ఎలిఫెంట్ అండ్ పికాక్ డిజైన్ లో వచ్చేసింది. బూటీ డిజైన్ కూడా వచ్చేసింది. శారీ అంతా చాలా బాగున్నాయి శారీస్ అయితే, వాషబుల్ శారీస్ అండి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతుంది, విత్ టాజిల్స్ వచ్చేస్తుంది. లెంత్ కూడా ఎక్కువనే వస్తుంది, ఇలా వస్తుంది. లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. ఏడు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి only seven thirty free shipping. Starting నుంచి డిజైన్ వచ్చేసింది మనకి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బూటీ డిజైన్ వచ్చేసింది, పింక్ కలర్ కాంబినేషన్ లోనే కాంట్రాస్ట్ కలర్ లో బూటీ డిజైన్ వచ్చేసింది, విత్ సీక్వెన్స్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది బ్లౌజ్ అయితే. సెవెన్ థర్టీ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఏడు వందల ముప్పై రూపాయలు free shipping, seven thirty free shipping. Seven thirty free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి ఈ శారీస్. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి ఆరెంజ్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు ఈ శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి డోలా టైప్ లో క్లాత్ వచ్చేసింది మనకి, చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. ఇది వచ్చేసి పై బార్డర్, ఇది వచ్చేసి బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసింది. కొంచెం మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చిందండి. పీకాక్ డిజైన్ వచ్చింది విత్ ఫ్లవర్ డిజైన్ తో ఈ విధంగా వచ్చింది. పోచంపల్లి డిజైన్ స్టైల్లో వచ్చేసినాయి అండి ఈ శారీస్ అయితే. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో. బ్లౌజ్ కూడా చెక్స్ ప్యాటర్న్ తో పాటు పీకాక్ డిజైన్ అండ్ బూటీ డిజైన్ ఇచ్చారు. హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే చెక్స్ ప్యాటర్న్ తో వచ్చేసింది. దాంతో పాటు లైన్స్ డిజైన్, బూటీ డిజైన్ కూడా వచ్చేసింది పీకాక్ డిజైన్ తో ఈ విధంగా వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్, వాషబుల్ శారీస్ అండి. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Seven double nine free shipping అండి. కాస్ట్ వచ్చేసి ఏడు వందల తొంభై తొమ్మిది free shipping, seven double nine free shipping. Sari wear చేస్తే ఈ విధంగా వస్తుంది. రిఫరెన్స్ చూపిస్తున్నాను మీకు, కలర్ కాదు కానీ సేమ్ రిఫరెన్స్ చూపిస్తున్నాను. Seven double nine free shipping, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి ఈ శారీస్ అయితే. చాలా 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 రీజనబుల్ కాస్ట్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడ కూడా మనకి. ఇదంతా వీవింగ్ వస్తుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. క్లాత్ అయితే సాఫ్ట్ గానే ఉంటుంది.
లైట్ వెయిట్ ఉందండి బాగా. ఏంటంటే లైట్ వెయిట్ ఉన్నాయి. ప్రతి శారీకి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక బ్లూ అండి, ఆనంద బ్లూ అంటారుగా. దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. గడప పసుపు అంటారుగా, ఆ పసుపు కలర్ వచ్చింది, ఎల్లో కలరు. ప్రతి శారీకి కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా వస్తుంది. Seven double nine free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి ఈ శారీస్ అయితే. Seven double nine free shipping. ఇది బ్లౌజ్. ఈ చెక్స్ ప్యాటర్న్ శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది. Seven double nine free shipping. పళ్ళు పీకాక్ డిజైన్ కూడా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలరు, నేవీ బ్లూకి light blue colour combination super ఉంది. అన్ని శారీస్ కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, క్లాత్ కూడా బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఎంతసేపు అయినా వేర్ చేసే విధంగా క్యారీ చేయొచ్చు. ఇది చూడండి ఇలా వచ్చేసింది. Seven double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మెరూన్ అండి, రెడ్ కాదు, బ్లాక్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా వచ్చేసింది. పీకాక్ డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది చూడండి. మెరూన్ కలర్ లోనే మనకి బ్లౌజ్ వచ్చేసింది విత్ చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి ఇది. దీనికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పర్పుల్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా వచ్చింది పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి ఇది. వైన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని డార్క్ కలర్సే వచ్చినాయి. Seven double nine free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి seven double nine free shipping అండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ ఒకటి అవైలబుల్గా ఉందండి. మొత్తం వర్క్ వచ్చేస్తుంది. పర్పుల్కి గ్రీన్ కలర్, మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇదంతా బర్డ్ డిజైన్ వచ్చేస్తుంది, విత్ కట్ వర్క్ వచ్చేస్తుంది. థ్రెడ్ వర్క్ తో పాటు ఇదంతా హెవీగా వచ్చింది వర్క్ అయితే. Eight double nine free shipping. చూడండి, మనకి నీ లెంత్ నుంచి వర్క్ వచ్చేస్తుంది. టాప్ సైడ్ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ వేర్ చేస్తే చాలా బాగుంటుంది. మంచి party wear collection. Eight double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. సేమ్ మనకి బర్డ్ లో ఏ కలర్ వచ్చిందో అదే కలర్ లో మెంతి గ్రీన్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి సేమ్ శారీలో వచ్చిన డిజైన్ వస్తుంది. Hands cut work with thread work వస్తుంది. Eight double nine free shipping అండి. కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇవి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆఫర్లో పెట్టాం. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ బ్లూ కలర్, సిల్వర్ కలర్ వచ్చేసింది మనకి ఇట్లాగా. సిల్వర్ కలర్లోనే ఇవి వచ్చేసినాయి. Dots design, both sides borders, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా జకార్డ్ వచ్చేసింది సిల్వర్ కలర్లోనే. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఐదు వందల యాభై free shipping, five fifty free shipping. Next వచ్చేసి ఇది చూడండి, మంచి గ్రీన్ కలర్. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది. ప్రతి ఈ శారీస్కి అయితే బ్లౌజెస్ జకాటే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇది ఒక శారీ అవైలబుల్గా ఉంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ప్రైజెస్లో ఉంది. మంచి బెనారస్ జార్జెట్ శారీ ఇలా వస్తుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. Bottom side medium size weaving border వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి బూటీ డిజైన్ వస్తుంది. పళ్ళు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. డార్క్ కలర్ వచ్చేసింది మనకి. డార్క్ పీచ్ కలర్ అండి ఇది. డార్క్ పీచ్ కలర్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బూటీ డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. పెద్ద బ్లౌజ్ వచ్చిందండి. హెల్దీ ఉండే వాళ్ళు కూడా సరిపోతుంది. దీని పక్కనే డిజైన్ స్టార్ట్ అయింది. ఎక్కడ ప్లెయిన్ అనేది లేదు మనకి. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి five fifty free shipping offer prices లో ఉన్నాయి. ఎవరికి నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ఒకటి ఉంది. లాస్ట్ వన్ వచ్చేసి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి అయిపోవచ్చిన ఇవి శారీస్ లాస్ట్లో ఉన్నాయి. ఆఫర్లో పెట్టాను. Triple nine free shipping khadi saris అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మంచి మెహందీ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎవరికి నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. సేమ్ పర్పుల్ కలర్లోనే మనకు బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చేసింది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thanks for watching this video.